Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీరందరూ కూడా దేవుని యొక్క వాక్యం చేత అనుదినము దీవించబడుతూ ప్రభులు ముందుకు కొనసాగుతున్న విధానంకై ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. మీరు అందరూ కూడా సంతోషంగా ఆనందంగా ఉన్నారని ప్రభుని ఎంతగానో ఘనపరుస్తున్నాను. ఈ ఉదయకాలం డైలీ బ్లెస్సింగ్ అని కార్యక్రమం మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. దేవుడు నిశ్చయంగా మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ఈ దినం దేవుడు మనతో మాట్లాడబోతున్న మాట, మనకిస్తున్న వాగ్దానం, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అగునుగాక. ఎస్, నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మన విశ్వాసాన్ని ఘనపరిచే దేవుడై ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచును అని. అవును ప్రియులారా, విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడుగా ఉండట అసాధ్యం. దేవుని సంతోషపరచాలంటే, దేవునికి ఇష్టడుగా ఉండాలంటే మనం అందరం కూడా విశ్వాసులను పిలిపించుకోవటం కాదు, విశ్వాస జీవితం మనం జీవించాలి. ఎందుకంటే మన దేవుడు, our God is God of faith. మన దేవుడు విశ్వాసపు దేవుడు అయి ఉన్నారు. కనుక ప్రియులారా, మనం అందరం కూడా విశ్వాసం కలిగి జీవిద్దాం. సురోఫెనికే వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు తన కుమార్తెలో ఉన్న దెయ్యాన్ని వెళ్ళగొట్టమని యేసుప్రభు వారి దగ్గరికి వచ్చింది. ఆయన అడిగింది, ఆయన పాదాలు పట్టుకుంది, ఆయనకు మొరపెట్టింది. ఎన్నో ఆటంకాలు కలిగినవి, అయినను ఆమె ప్రభువును విడిచిపెట్టలేదు. అయ్యా, నా కుమార్తెను ఆ దురాత్మ నుంచి విడిపించు అని ఆయన పాదాలు పట్టుకుంది. ఆమె విశ్వాసమును చూచిన యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, అమ్మా, నీ విశ్వాసం గొప్పది అని, నీకు కోరి నీవు కోరినట్లే నీకు అగునుగాక అన్నారు. ఈ రోజున మీరు ఏ సమస్యలో ఉన్నారో నాకు తెలియదు, కానీ ఏ ఇరుకులు ఇబ్బందులతో ఉన్నారో నాకు తెలియదు, కానీ మీ విశ్వాసం మీ జీవితంలో అద్భుతాలు చేస్తుంది. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మిమ్మల్ని చూచి ప్రభు అల్పవిశ్వాసి అంటున్నారా, అవిశ్వాసి అంటున్నారా? నోనో, మీ విశ్వాసం గొప్పదని ప్రభు చెప్పాలి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయం మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి, మాకిచ్చిన వాగ్దానముకై నీకు స్తోత్రాలు. నిశ్చయంగా అట్టి జీవితం మా అందరికీ దయచేయండి తండ్రి. ఆ అన్యురాలు యొక్క జీవితం మా అందరికీ మాదిరికరంగా ఉంది. ఎట్టి విశ్వాసం మేము చూపాలో మాకు బోధించిన నీకు స్తోత్రాలు. ఈ ఉదయం ఎంతమంది వివాహ దినాలు, జన్మదినాలు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి అద్భుతాలు జరిగించమని, ఈ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తూ, బలహీన బలపరచండి, రోగులను స్వస్థపరచండి. యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన సదా మనందరికీ తోడే నడిపించునుగాక. Amen. God bless you all.